నమస్తే, తెలుగు నేలకు స్వాగతం. ఈ మధ్యకాలంలో బుక్ ఫేర్ జరిగినప్పుడు ఈసారి చాలా హడావిడిగా యువ కవులు, యువ రచయితలు పుస్తకాలేసి చాలా సంబరంగా బుక్ ఫేర్ని జరిపారు. మరి దానికి సంబంధించి ఆ యువ రచయితల్ని, యువ కవులను అందరినీ చూసిన డాక్టర్ చంద్రయ్య శివన్న ఒక ఆర్టికల్ రాశారు. ఆ ఆర్టికల్ ఇప్పుడు మీకోసం. పాతికేళ్లైనా నిండని రోజారాణి దాసరి తను పూయించిన ఎర్రమల్లెల్ని చేతిలో పట్టుకుని హడావిడిగా తిరుగుతోంది. మరో అమ్మాయి రిషిత తను రాసిన తొలి పుస్తకం టిడ్బిట్స్ గుండెలకు హత్తుకొని తొలి ముద్రణ కాపీలన్నీ అమ్ముడుపోయాయంటూ ఆనందంతో కేరింతలు కొడుతోంది. అన్నట్టు ఆ సందర్భంగా కేక్ కూడా కట్ చేసిందో. 11 మంది యువకవులు కథల చౌరస్తాలో నిలబడి కబుర్లు చెప్పుకుంటున్నారు. మరో అబ్బాయి సురేంద్ర శీలం నడూరి మిద్దె మీద నిలబడి తన పుస్తకాలు అమ్మడానికి మొహమాట పడుతూ కనిపించాడు. తీరొక్క పూలతో పట్నం మధ్యలోకొచ్చి నిలబడ్డాడు దండకడియం ధారి తగుళ్ల గోపాల్. ఇంకో అమ్మాయి కడలి సత్యనారాయణ పాతవి కొత్తవి కలుపుకుని 3 పుస్తకాలతో 30 మంది కంటబడుతుంది. అమెజాన్ లాంటి ఆన్లైన్ వేదిక మీదుగా పుస్తకాలను పాఠకుల ఇంటి ముంగిట చేర్చడంలో ఈమెది ప్రత్యేక దారి. యంగ్ పోయెట్ హాతీరామ్ తన నల్లింకు పెన్నుతో పాటు మరికొంతమంది యువ కవులను వెంటేసుకుని తిరుగుతున్నాడు. జమీలియా, మెమరీస్ ఆఫ్ మంగల్పల్లె కథల సృష్టి లయకారుడు నరేష్ కుమార్ సూఫీ అవి వెలిగిస్తూనే ఉన్నాడు. చరణ్ దంతం పాలస్తీనా వెంట, ప్రొఫెసర్ సాయిబాబా వెంట సూర్యోదయాన్ని కలగంటూ పరుగులు పెడుతున్నాడు. రాము పేర్ల తెద్దామనుకుంటోన్న తన కవితా సంపుటి ఏ కారణాల చేతనో వాయిదాల పద్ధతిని అనుసరిస్తోంది. భారతదేశ ముఖ చిత్రంపై ఉచ్చలు పోసి మలినం చేసిన వారు ఈసారి మెర్సీ మార్గరెట్ను వెంటాడారు. రవి రావెళ్ళ కృష్ణానగర్ వీధుల్లో తిరగడం ఆపేసి బుక్ ఫెయిర్లో తిరుగుతున్నాడు. చరణ్ పరిమి బొంబాయి పొట్టేలు పోటీల్లో పాల్గొని కథల మాంసాన్ని వడ్డిస్తున్నాడు. బర్మా క్యాంపు కథలతో కథా క్యాంపును నిర్వహిస్తున్నాడు హరి వెంకటరమణ. భగీరథ ప్రయత్నంతో భగీరథ కోనను అన్వేషిస్తూ రేణుకు వల్లెపు కనబడ్డాడు. ఎక్కడో ఒకరిద్దరివి తప్ప చాలా వరకు మన జీవితాల్లో ప్రత్యేక అద్భుతాలేమీ జరగవు అని నమ్మే వివేక్ లంకమల దారుల్లో ప్రయాణిస్తూ కనిపించాడు. రచయితలంటే ఇలాగే ఉండాలేమో అనేట్టు కనిపించే గన్స్ అండ్ మాన్సూన్స్ మహి బెజవాడతో ఆ బుక్ స్టాల్కు కలవచ్చింది. నానీలకు సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేస్తున్న కుడికాల వంశీధర్ లోపలి వాన బహిరంగ కురుస్తుంది. పూర్ణిమ తమ్మిరెడ్డి రాసిన ఎమోషనల్ ప్రెగ్నెన్సీ టైటిల్ ఉలిక్కి పడేట్టు చేసింది. ద్రవిడ మహాసముద్రమంత మనిషి గూండ్ల వెంకటనారాయణను మరచిపోవడమా అన్నన్నా బాహుదా సుదర్శన్ బతుకు కథల్ని ఏవో నెమరేసుకుంటున్నాడు. కవనమాలి వైతరిణి ఒడ్డున నిలబడి నీలికళ్ళ చేపలతో సంభాషణలేవో కలుపుతున్నాడు. వీళ్ళందరినీ తమ వర్ణలిపితో సోషల్ మీడియాపై ముఖ చిత్రాన్ని గీస్తోన్న కొంతమంది మనుషులున్నారు. ఆ మనుషులకు నాయకుడిగా కనిపిస్తాడు పాలమూరు వంశీ. ఆయనతో పాటు కాదు కాదు ఆయనలాగే అఖిల, ఆదిత్య, రింగుల జుట్టబ్బాయి ఆరుద్ర ఈశ్వర్లతో ఆయా రచయితలు ఫోటోలు దిగుతూ తారసపడ్డారు. ఇవన్నీ హైదరాబాద్ బుక్ ఫేర్ 2024 కాన్వాసుపై చిత్రమైన ఈ బతుకు వర్ణ చిత్రాలు. వీళ్ళలో చాలా మందికి కనీసం 25 ఏళ్లైనా నిండలేదు. వీరంతా ఈ తరం సాహిత్య వారధులు. నిండైన ఆత్మవిశ్వాసం వీళ్ళ విజిటింగ్ కార్డ్. విభిన్న సామాజిక నేపథ్యాలు వీరివి. వీళ్లకు తెలిసిన జీవితాల్ని మాత్రమే ఆవిష్కరిస్తారు. సిద్ధాంతాలకు కాకుండా జీవితాలకు అక్షరాలను తాపుతారు. అది బంగారు తాపడంలా మిలమిలా మెరిసిపోతుంది. వీరి గాజు కళ్ళ చూపులో చురుకుదనం, వ్యక్తీకరణలో నూతనత్వం వెరసి వీరిది సరికొత్త ప్రచార తోవ. సోషల్ మీడియా వీరి జేబుల్లో చందమామ. దానిపై క్షణాల్లో ప్రపంచమంతా చుట్టి వస్తారు. వీళ్ళ సాహిత్యాన్ని తూచడానికి పాత ప్రమాణాలు, భాషా మనస్తత్వాలు సరిపడవు. ఏ విషయాల్ని దాచుకొని బోల్డ్నెస్ వీరి రచనల్లో కనిపించే సాధారణ సూత్రం. వీళ్ళు వీరి కాలపు ఆలోచనల సాముదాయిక సంపుటి. ఈ కాలపు జీవనాడి తెలియని వారికి ఏమాత్రం చిక్కని చేప పిల్లలు వీళ్ళు. ఇక్కడ మునుగుతారు, మరెక్కడో మెరుస్తారు. అయితే ఆశ్చర్యకరంగా ఈ 5 ఏళ్లలో తెలుగు సాహిత్యం ఒక షిఫ్ట్ తీసుకున్నట్టు అనిపిస్తోంది. ఈ షిఫ్ట్ కవిత్వం నుంచి వచనం వైపు జరిగినట్టు వీరి రచనలు ప్రకటిస్తున్నాయి. కొంతమంది కవిత్వ ప్రేమికులు ఒప్పుకోకపోయినా ఇదే నిజం. తెలంగాణ రాష్ట్రావతారం తర్వాత చెప్పుకోదగ్గ ప్రభావం వేయదగ్గ సామాజిక ఉద్యమాలేవి లేకపోవటం ఈ వచనం ఎంపికకు కారణమై ఉంటుందా? ఆలోచించాల్సి ఉంది. సాధారణంగా ఉద్యమం తీరికనివ్వదు. దానికి భావోద్వేగం, ఝటిత స్ఫూర్తి, ప్రాణం. బహుశా వాటి అవసరం లేకపోవటం వల్ల దొరికిన తీరిక వచనాన్ని ఆశ్రయించేట్టు చేసి ఉండొచ్చు. కారణాలు ఏమైనా వీరికి కథా సంగమం ఏదో కావాలిప్పుడు. ముందు తరమంతా మెరిసే ఈ గాజు కళ్ళ పిల్లలతో కలిసి నడవటమే తెలుగు సాహిత్యానికి దొరికే మేలితోవ.